Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే మన రూపేష్ గారి పెళ్లిగోల్లో పార్ట్ టూ వీడియో అనమాట. సో ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారు కదా, సో పసుపు దంచి ఆ పసుపుతోటి నలుగు పెడతారనమాట.
మమ్మీ అదా మమ్మీ
సో ఆ వీడియోని ఇప్పుడు మనం చూస్తున్నాము. సో వీడియోని లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి.
అక్కడ చూడు.
అండ్ ఆ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అసలు ధూమ్ధామ్గా జరిగింది ఈ ప్రోగ్రామ్స్ అంతా. సో మా వాళ్ళంతా ఫుల్ రచ్చ రచ్చ చేస్తున్నారు. ఆల్రెడీ ఇంటి నిండా బంధువులు వచ్చేసారనమాట. చూసారు కదా మన వాళ్ళ వాయిస్ ఏ రేంజ్లో ఉందో. సో ఇంకా ఈ పూజకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ అయితే చేసేసుకున్నాం అనమాట. ఫస్ట్ దేవుడిని పెట్టేసుకొని కలుషం పెట్టేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇక్కడ పూజ కా పూజ కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పెళ్లి కొడుకుని తీసుకొచ్చి కూర్చోబెడతారనమాట. సో అమ్మాయికి పెట్టుబడులు ఉంటాయి కదా, అమ్మాయికి ఏవేవైతే వీళ్ళు పెడుతున్నారో గోల్డ్ శారీస్ అండ్ ముహూర్తం శారీస్, సో ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తారనమాట ఫస్ట్. ఇంకా పూజ చేసిన తర్వాత పెళ్లి కొడుకును తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఇంకా పెళ్లి కొడుకుని చేస్తారు. అండ్ ఇక్కడ పెళ్లి కొడుకుని చేసిన తర్వాత అమ్మాయిని కూడా పెళ్లి కూతురుని చేస్తారనమాట. సో ఇక్కడ వీళ్ళు ఇక్కడంతా రెడీ చేసుకుంటున్నారు. మేళతాళాలన్నీ రెడీ అయిపోయాయి. వచ్చిన వాళ్ళు గ్రూప్స్ గ్రూప్స్గా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అసలు పెళ్ళి అంటేనే సందడి కదా. సో వీళ్ళు ఎప్పుడో ఒకసారి కలుస్తారు కాబట్టి సో ఈ పెళ్ళిలో రచ్చ చేస్తారనమాట, హడావిడి. సో అందరూ ఒక చోటు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. పెళ్ళి అంటేనే అందరూ కలవడం కదా. సో ఆ కలవడంలో అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా యూత్ అంతా కూర్చొని ఒక రూమ్లో మేకప్స్ అప్లై చేస్తారనమాట. పెళ్లి కొడుకుని రెడీ చేస్తున్నారు. అండ్ వీళ్ళు రెడీ అయిపోతున్నారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది కదా ఇంకా. సో అందుకోసం అందరూ ఇట్లా మేకప్ వేసేసుకొని రెడీ అయిపోతున్నారు అనమాట. ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారన్నట్టు. సో మనమైతే టూ మినిట్స్లో రెడీ అయిపోతాం చకాచక్మని. సో వీళ్ళంతా ఇంకా అసలు యాక్చువల్గా ఏమైందంటే హల్దీ అయిపోయిన తర్వాత వాటర్ రాలేదన్నమాట, పవర్ ఆఫ్ అయిపోయింది. ఉన్న వాటర్ మొత్తం వాడేసాము. సో ఫైనల్లీ స్నానాలకి లేట్ అయిందనమాట. సో ఇంకా లేట్ అయిన తర్వాత ఇంక ఇప్పుడు అందరూ ఫ్రెష్ అప్ అయ్యారు. నేనైతే ఆల్రెడీ ఇంటికి వెళ్ళి రెడీ అయిపోయి ఆఫీస్కి కూడా వెళ్ళేసి వచ్చేసాను. సో ఇంకా ఈ పూజ అంతా స్టార్ట్ అయిపోయింది. అండ్ పెళ్ళి కొడుకు వాళ్ళని కూడా కూర్చోబెట్టేశారు. అండ్ బుగ్గ చుక్క పడుతాను అనమాట పెళ్ళి కొడుకుని చేసేటప్పుడు. ఇంకా బుగ్గ చుక్క కంపల్సరీ కదా, సో అందుకని చెప్పేసి బుగ్గ చుక్క అనేది పెడుతున్నాం అనమాట. పెళ్ళి కొడుకు తోడు పెళ్ళి కొడుకు అనమాట.
సో ఇంకా ఈ పసుపు దంచే కార్యక్రమాలంతా కంప్లీట్ చేసి ఇంకా వీళ్ళకి నలుగు పెట్టి ఇంకా ఆశీర్వాదం చేస్తారనమాట. ఇంకా వచ్చిన ముత్తైదులకంతా తాంబూలాలు అవి రెడీ చేస్తారు. ప్లస్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీలో వడియాలు పెడతారనమాట ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత. సో దేవుడికి పూజ చేస్తున్నారు. ఇంకా మనకి వీడియో తీసే వీడియోగ్రాఫర్ లేరు కాబట్టి మన వీడియోస్ మనమే తీసుకోవాలి కాబట్టి నేను ఇలా అరేంజ్ చేస్తున్నాను. ఫ్రంట్ చూపిస్తే బ్యాక్ కనిపించదు, బ్యాక్ చూపిస్తే ఫ్రంట్ కనిపించదు కాబట్టి ఈ డ్యూయల్ క్యామ్ పెట్టేసి తీసేస్తున్నాను అనమాట. సో ఇలా ఇల్లంతా ఫిల్ అయిపోయిందనమాట అందరితో. ఇంకా ముహూర్తాలు మీన పూజలు అవి అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి సంబంధించిన పాటలు అవి చెప్పారనమాట. ఇంకా పసుపు కొట్టే పారణ పసుపు దంచుతారు కదా, సో అది పెద్ద రోల్స్ అనేవి ఇప్పుడు ఈ జ ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఏం లేవు. సో ఇంట్లో ఉన్నటువంటి చిన్న రోల్ని పెట్టి దంచేశారనమాట.
సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం.
ఇక్కడ పసుపు దంచే పేరంటం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఒక ప్లేట్లో పాలు తీసుకొని పాలల్లో రోకలు నిలబెడతారనమాట. నిలబెట్టి ఇంకా పసుపు కొమ్ములు అన్నీ ఇట్లా రోల్లో వేసి ఇంకా ఆ రోల్లో వేసినటువంటి పసుపుల్ని దంచి దాన్ని పౌడర్ చేసి ఆ పౌడర్ తోటి వీళ్ళకి నలుగు పెడతారనమాట. సో అదే ఇక్కడ జరుగుతుంది. దానికంటూ కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, సో వాటితోటి చేస్తున్నారు. అండ్ తర్వాత దంచిన ఆ రోలుని కింద పెట్టకూడదంట నేలపైన. సో పైన సీలింగ్కి కొడతారంట ఆ రోల్ తీసుకొని. అండ్ సారీ రోల్ కాదు, మన ఏమంటారు రోకళ్ళు పైకి కొడతారనమాట. పైకి కొట్టిన తర్వాత అప్పుడు కూడా కింద పెట్టకూడదంట. సో పాలల్లో నిలబెడతారంట. సో నేనైతే ఇవన్నీ దగ్గరుండి చూడడం ఫస్ట్ టైం అనమాట. కంప్లీట్గా అయితే నేను ఏవి దగ్గరుండి చూసింది లేదు. సో ఇదే ఫస్ట్ టైమ్. సో మనం మన పెళ్ళికి ఇంత జరిగే ఛాన్స్ ఇవ్వలేదు కదా, మనం జంప్ చేయలేని టైప్ కాబట్టి మనకి ఇవన్నీ ఏం జరగలేదు. సో కాబట్టి మనకి ఇవన్నీ ఏం తెలియదు అనమాట. లైక్ పెళ్ళికి సంబంధించినవి ఏ ఏ టైంలో ఏం చేస్తారు ఏది అసలు తెలీదు, టచ్ లేదు. సో ఇక్కడ నేను చూస్తున్నాను అనమాట. సో ఏం చేస్తున్నారా అని చెప్పేసి. ఇంకా ఈ ఫోటోగ్రాఫర్స్ వచ్చేసి ఎక్కువ పోజెస్ కోసం లేట్ అవుతుంది. జనరల్గా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ప పసుపు కొట్టి ఇంకా ఆ పసుపుతోటి వీళ్ళకి నలుగు పెడతారనమాట. పెట్టేసి ఇంకా రోకళ్ళు అనేవి పక్కన పెట్టేసి ఇంకా వడియాలు పెడతారు దేవుడి దగ్గర.
సో ఇక్కడ ప్లేట్లో కలర్ కలర్గా కనిపిస్తున్నాయి కదా, అదే వడియాల పిండి అనమాట. లైక్ బియ్యం పిండిని బాగా మరగబెట్టి వడియాలు వేసుకుంటాం కదా మనము. సో అలా ఇప్పుడు దేవుడి దగ్గర నాప్కిన్ వైట్ క్లాత్ పరిచేసి వాటిపైన వడియాలు పెడతారనమాట. ఇలా వచ్చిన వాళ్ళంతా ముత్తైదులుగా ముత్తైదులంతా ఇలా పెట్టేసి ఇంకా పెళ్లి కొడుకుల్ని ఆశీర్వదించేసి ఇంకా తాంబూలాలు తీసుకొని బయలుదేరుతారనమాట. ఇదే పసుపు కొట్టే పేరంటం అంటే. సో నేను కూడా చూడడం ఫస్ట్ టైము. సో ఫైనల్లీ అందరూ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారనమాట. సో అందరికీ పసుపు కుంకుమలు ఇస్తున్నాము. సో ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. So next వీడియోలో ఒడిబియ్యం అనేది కడుతున్నారనమాట. యాక్చువల్లీ ఇంటి ఆడపడుచులకంతా ఒడిబియ్యం కడతారనమాట. సో ఆ ఒడిబియ్యం ఎలా కడతారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మనం చూసేద్దాం. ఇవాల్టి వీడియో అయితే ఇదే. మళ్ళీ see you soon ఆ next video. Keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. Bye bye.